ఎనభై దినములు విందు చేయించాడు. విందు చేయించి ఇక్కడ వాళ్ళందరూ కూడి త్రాగుచూ ఉన్నారు. ఏం చేస్తున్నారు? ద్రాక్ష రసాన్ని త్రాగుచూ ఉన్నారు. ఒక గొప్ప ఫంక్షన్ జరుగుతుందని చెప్పుకోవాలి అక్కడ. అది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, నూట ఎనభై రోజులు దగ్గర దగ్గర ఆ ఫంక్షన్ వాళ్ళు జరుపుకుంటూ ఉన్నారు. ఇది ముఖ్య కారణం ఏంటంటే, ఈ రాజు దగ్గర ఆ ధనం ఎంత ఉంది, ఈ రాజు అసలు ఏ విధంగా చేయగలుగుతాడని ఆయన పేరు ప్రఖ్యాతుల కొరకు జరుగుతున్న పని ఇది. అయితే ఇదంతా జరుగుతూ ఉంటే ఈ రాజు బాగా మద్యం తాగి మత్తుడై ఉన్నాడు. మత్తుడై ఉన్న రాజు ఏం చేస్తున్నాడంటే, ఆ, మనం చూస్తాం మత్తులో ఉన్నప్పుడు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. అయితే ఈ రాజు చేసిన పని ఏంటో తెలుసా? రాణిగారి దగ్గరికి వెళ్ళి, ఆ, రాణిగారిని త్వరగా ఇక్కడికి తీసుకురండి. దేనికో తెలుసా? అక్కడ నాట్యం ఆడటానికి. నాట్యమాడి ఆ రాణిగారు వారందరిని మెప్పించాలి. ఆమె అందాలంట వారందరూ చూడాలి అంట. ఎవరు? రాజ్య ప్రజలందరూ కూడా రాణి యొక్క అందాన్ని చూచులాగున ఈ రాజు ఏం చేస్తున్నాడు తెలుసా? రాణి గారిని తీసుకురమ్మని కబురు పంపించాడు. ఎవరు? రాజు రాణిగారిని తీసుకురమ్మని కబురు పంపించాడు. ఈ కబురు పంపించి నాకేమైందంటే ఆ రాణిగారు నేను రాను అనేది. ఎందుకు అంటే నా అందాన్ని నేను నీకు చూపించాలి కానీ ప్రజలకు చూపించేది ఏంటి, నేను రాను అనేది. ఈ రాణిగారు నేను రాను అన్నప్పుడు ఇతడు మత్తుడై ఉన్నాడు కదా, ఊరుకోడు, రావాల్సిందే అని పట్టుబడతాడు. ఆమె నేను మొఖానే రాను అని చెప్పేసింది. అక్కడున్న వ్యక్తులతో చెప్పినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటారు. ఏమని తెలుసా? రాణిగారే రాజు మాట వినపోతే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాను అనుకో, నా భార్య నా మాట ఏమి వినిద్ది? ఇంకా ఏంటిది? ఈ దేశానికి రాజుగా ఉన్న వ్యక్తి మాటే రాణి లోబడకపోతే నా మాట నా భార్య ఏమి వినిద్ది ఇంకా అని ఒకళ్ళొకళ్ళు చెప్పుకుంటూ ఉంటే, సరే అట్లయితే ఏం చేద్దాం అంటే రాణి మాట వినలేదు గనక, రాజు మాట వినలేదు గనక రాణి రాణి రాణిగా ఉండటానికి వీలు లేదు, ఆమెని తొలగించేయండి. ఏంటిది? రాజు మాటకు లోబడలేదు గనక రాణి రాణిని తొలగించేయండి. ఈ యొక్క ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ యొక్క మద్యం మత్తు ద్వారా మొట్టమొదట భార్య భర్తలు విడిపోయారు. ఏంటిది? ఎస్, మద్యం అనే మత్తు ద్వారా ఒక కుటుంబం కూలిపోయింది. దేని ద్వారా? మద్యం అనే మత్తు ద్వారా. ఈరోజు చాలా కుటుంబాలలో నెమ్మది, శాంతి, సమాధానం కరువు అవటానికి ఇది కూడా ఒక కారణం. ఏంటిది? మత్తు, మద్యం అనే మత్తు. ఈ మత్తు వల్ల అసలుకి తన భార్య అందం ఇతరులకు చూపించడం ఏంటండి? అందులో రాజు మళ్ళీ రాజు అయి ఉండి రాణిగారిని అలా రమ్మంటాం కరెక్టేనా? కరెక్ట్ కాదు. కానీ అతడు మత్తుడై ఉన్నందువలన అతడు ఆ ఆజ్ఞ జారీ చేశాడు. రాజుగారు ఆ ఆజ్ఞకు లోబడలా. ఎవరు? రాణిగారు. అప్పుడు ఏమైందంటే ఆ రాణిగారిని రాణి స్థానంలో నుంచి తప్పించడం జరిగింది. ఇక్కడ మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే మత్తు అనేది కుటుంబానికి, మన జీవితానికి పతనాన్ని తెచ్చింది. ఏంటిది? మద్యం అనే మత్తు, లేదా లోకం అనే మత్తు, లేదు పాపం అనే మత్తు, లేదు వ్యభిచారం అనే మత్తు. ఈ మత్తు అనేది ఏం చేసిద్ది అంటే మన కుటుంబాలను పతనం చేసిద్ది, భార్యాభర్తల మధ్యలో చిచ్చు పెట్టిద్ది. ఏంటిది? ఈ మత్తు, మద్యం అనే మత్తు. మద్యం కావచ్చు, లేకపోతే వ్యభిచారం అనే మత్తు కావచ్చు, ఇవన్నీ మత్తు లాంటివే. నిజం, మత్తు లాంటివి. నువ్వేం చేస్తున్నావో కూడా నీకు తెలియకుండా, ఆఖరికి నీ బిడ్డల్ని ఏం చేస్తున్నావో తెలియదు, నీ భార్యను ఏం చేస్తున్నావో తెలియదు. ఆ రీతిగా ఈ మత్తు అనేది మన మీద ఏలుబడి చేస్తూ ఉండిద్ది. ఏంటిది? మద్యం అనే మత్తు, లేదా పాపం అనే మత్తు, లేదా వ్యభిచారం అనే మత్తు. ఈ మత్తులన్నీ విడిపించుకొని మనం రక్షించబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అయితే మనం అందరం కూడా ఈ మత్తులో నుంచి విడిపించబడ్డాం. దానికి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కానీ చాలా మంది ఇంకా ఈ మత్తులో ఉండి ఈ మత్తులో నుంచి ఎలా విడుదల పొందాలో తెలియని స్థితిలో ఉన్నారు. అయితే వాళ్ళు ఎలా విడుదల పొందగలుగుతారంటే యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభు వారి బంధకాలన్నీ తెంచివేయగలుగుతాడు. ఎందుకంటే బంధకాలను తెంచివేయటకన్నా సమర్థుడు. అర్థమైందా? మొట్టమొదటిగా ఎస్తేరు మొదటి అధ్యాయంలో ఏముంది? ఏముంది? మద్యం అనే మత్తు ద్వారా ఒక కుటుంబం పతనాన్ని చూస్తున్నాం మనం ఇక్కడ. ఒకటి ఏంటిది? మద్యం అనే మత్తు వల్ల కుటుంబం పతనమైంది. మనము అటువంటి మత్తులో ఉండకూడదు. ఆయనైతే మద్యం అనే మత్తులో ఉన్నాడు. మరి ఒక్కొక్కరు ఏమేమి మత్తులో ఉన్నారో నాకైతే తెలియదు. పోనీ సెల్ ఫోన్ మత్తులో కూడా కొంతమంది ఉంటారు. ఏ మత్తులో? ఆ, మత్తు కాదంటారా? నిద్ర వస్తుంది, నిద్రపోకపోతే అనారోగ్యం వచ్చిందని తెలుసు, కానీ దీన్ని పక్కన పెడదామంటే మనసు ఒప్పదు. అది మత్తు కాదంటారా? కదా. కాబట్టి ఏదైతే నీకు మత్తుగా ఉందో దాని నుంచి విడుదల పొందమని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నువ్వేదైతే మత్తుగా ఫీల్ అయ్యి దాన్ని విడిచిపెట్టలేకపోతున్నావో దాన్ని విడిచిపెట్టు మొట్టమొదట. ఓకే.